పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు A P deputy C M Pawan Kalyan. Tirumala శ్రీవారి లడ్డు కల్తీ అయిందంటూ ఆయన ఈ దీక్ష చేపట్టారు. గుంటూరు జిల్లా నంబూరు దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి దీక్షకు దిగారు. పదకొండు రోజుల దీక్ష అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు Pawan Kalyan. తాను ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నట్లుగా ప్రకటించిన సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. అమృతతుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైందని, జంతు అవశేషాలతో మలినమైపోయిందని, విశృంఖల మనస్కులే ఇలాంటి పాపానికి ఒడిగడతారని అన్నారు. లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలున్నాయని తెలిసిన క్షణం తన మనసు ఎంతో కలత చెందిందన్నారు. ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే అన్నారు. అందులో భాగంగానే ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించానంటూ పవన్ ప్రకటించారు.